Hi friends, welcome to Mani Sarees saress. ఇది వచ్చేసేసి royal printed sarees and pure georgette క్లాత్తో వచ్చినాయండి. డిజైనర్ బ్లౌజ్ కాంబినేషన్తో వచ్చినాయి. కలర్స్ అయితే కనుక 6 కలర్స్ ఉన్నాయి. అన్ని శారీస్ చూపిస్తా, వీడియో స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. వీటిల్లో మీకు ఏదైనా కావాలంటే డిస్ప్లే అవుతున్న నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి పెట్టండి అండి. నేను ఆల్ ఇండియా ఫ్రీ షిప్పింగ్ అనేది ఇస్తాను. కలర్స్ అయితే కనుక ఫ్రూటీ కలర్స్ అనేది వచ్చాయండి. చాలా ఎక్సలెంట్ క్లాస్ కలర్స్ అనేది వచ్చింది. సిల్వర్ కాంబినేషన్ రాయల్ ప్రింటెడ్ అయితే ఉంటుందండి. మీరు ఎలా వాష్ చేసుకున్నా కొంచెం కూడా పోవటం జరగదండి, అంత బాగుంటుంది క్వాలిటీ అయితే కనుక. బ్లౌజ్ కూడా డిజైనర్ బ్లౌజ్. కలర్స్ చూసుకున్నారంటే క్లాస్ లుక్లో ఉన్నాయండి అన్ని కలర్స్ కూడాను. ఇది స్కై బ్లూ కలర్, డిజైన్ కూడా చక్కగా తీగ డిజైన్, ఫ్లవర్ కాంబినేషన్తో క్రాస్ డిజైన్ అనేది వచ్చింది. ప్యూర్ జార్జెట్ క్లాత్ అనేది ఇవ్వటం జరిగిందండి. కలర్స్ కూడా అన్నీ కూడా చాలా బాగున్నాయి. అలాగే ప్రతి ఒక్కళ్ళు వీటిల్లో ఏది కావాలన్నా డిస్ప్లే నెంబర్కి స్క్రీన్ షాట్ పెట్టండి. అలాగే వీటి కాస్ట్ అయితే ఓన్లీ కూడా 650 మాత్రమే పడుతుందండి. వన్ తీసుకున్న ఫ్రీ షిప్పింగ్ ఇవ్వటం జరుగుతుంది. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే అందరూ కూడా సబ్స్క్రైబ్ అనేది చేసుకోండి అండి. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఉంటే చేసుకోండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. ప్రతి ఒక్కళ్ళు సపోర్ట్ ఇవ్వండి అండి. Please subscribe my channel, please support my channel. Thanks for watching friends. In the next video.